எது மந்த வச்சி నన్ను నా కొడుకుని కొట్టి కత్తులతోనూ వెంకట్రావు అనే వ్యక్తి నా జాకెట్లో చేసి జాకెట్ అంతా చీర అంతా చింపేసి వెళ్ళ దారంతో కూడా కాకొని పోయేసి కొట్టి అక్కడ పడేసిపోయాడు కాళ్ళ చేత కత్తులతో కూర్చారు మమ్మల్ని ఇక కత్తులతో మాకు చేతులు దెబ్బలు చూడు ఇక్కడ ఇక్కడ తగిలింది జాకెట్ అంతా చింపేసిండు మంగళ చూస్తున్న మెళ్ళ కూడా లేకుండా పెరుగుకపోయి వెళ్ళిపోయిండు వెంకట్రావు వాళ్ళ నాన్న బహుశా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం ఎనిమిది మంది వచ్చిండ్రు మమ్మల్ని పని చేసినారు అదేమని అంటే నాయకులేమో అని చెప్పు అంటున్నారు జనసేన ఊష వెంకట్రావు ఊశ వెంకటేశ్వర్లు ఊష వాళ్ళ నాన్న వెంకట వెంకట వెంకటేశ్వర్లు ఆలూరి వెంకటేశ్వర్లు మొత్తం ఎనిమిది మంది ఆడవాళ్ళు సులోచనమ్మ వాళ్ళ భార్య వెంకట్రావు భార్య పేరే పేరు అమ్మ రమణమ్మ మొత్తం గడ్డం రమణమ్మ మొత్తం ఎనిమిది మంది మమ్మల్ని తో చెలిగి మమ్మల్ని అందరిని కొట్టేసి అక్కడ పడేసిపోయినా మా ఇద్దరిని వ్యవసాయ వెంకట్రావు ఈ పని చేస్తున్నాడు అదేమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు జనసేన పార్టీ అని చెప్తున్నాడు ఈ వెంకట్రావు చేసే మొత్తం వాళ్ళు ఎనిమిది మంది ఆడవాళ్ళు మగోళ్ళు ఎనిమిది మంది మేమిద్దరము ఐదు మంది మగోళ్ళు వెంకట్రావు రవిడు ఈజన్ చేస్తున్నాడు జనసేన పార్టీ అని చెప్పి అంటున్నాడు జనసేన పార్టీ అయితే ఈ మంది ఏమని చెప్పింది పైన అధికారులు అట్టవని ఎందుకు చేయ చేస్తారా ఆడ మనిషి ఈ పని వాళ్ళ అమ్మాయినా ఒకటే నేనైనా ఒకటి